జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జరిగినంత దుష్ప్రచారం, ఆ పార్టీ నాయకుల మీద జరిగినటువంటి క్యారెక్టర్ అసాసినేషన్ దేశంలో మరే పార్టీ అధ్యక్షుల మీద కూడా జరిగి ఉండదు. ఇప్పుడు కాదు, జగన్ గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా మొత్తం మీడియా ముసుగులో తెలుగుదేశం పార్టీ ఇప్పుడన్నా ఒక ఛానల్ కాసింత న్యూట్రల్కి వచ్చిందేమో కానీ 2019 ముందు వరకు కూడా ఒక లీడింగ్ ఛానల్గా ఉన్న CEO ఒక ఆయన ఉన్న నాళ్ళు ఏ స్థాయిలో అసాసినేషన్ చేశారో క్యారెక్టర్ పరంగా అందరికీ తెలుసు. సో అది ఒక రేంజ్లో అనుకోండి. ఈవెన్ మొన్న 19 నుంచి 24 వరకు అధికారంలో ఉన్నప్పుడు కూడా అన్ని తప్పుడు కథనాలు, దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం, అబద్ధం, మోసపూరితమైన కథనాలు, విచ్చలవిడిగా క్యారెక్టర్ అసాసినేషన్. అండ్ వాళ్ళ అధికారం నుంచి దూరం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ 2.5 నెలల నుంచి చూస్తున్నాం ఎంత దరిద్ర వరకు దిగజారి వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు, ఎంత దరిద్ర వరకు దిగజారి కథనాలు ప్రసారం చేస్తున్నారంటే బే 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 చూడాలి వినాలి అంటేనే ఏ వగింపు వస్తుంది. అయినా కూడా సిగ్గు ఎక్కువ లేకుండా <clears throat> విచ్చలవిడితనాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. సార్ అదేదో అంటారే మొత్తం విప్పినోడికి సిగ్గా ఎగ్గా అని. సో ఇంకా ఆల్రెడీ అన్నీ ఇప్పేసినప్పుడు ఇంకా వాళ్ళు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. చూసే వాళ్ళు సిగ్గుపడి కళ్ళు మూసుకోవాలి. మరి ఇంకా చూసే జనాలు ఎప్పుడు సిగ్గుపడి కళ్ళు మూసుకుంటారో, చూపించే అటువైపు బరి తెగించిన వాళ్ళకన్నా సిగ్గు లేదు, మనకన్నా ఉండాలి కదా బాబు, ఏంది దరిద్రం అంతా, రాష్ట్రానికి ఏం కావాలి, వీళ్ళు ఏం చూపెడుతున్నారు అని చెప్పి ఎవరో ఒకరు రియలైజ్ అవ్వకపోతారా చూడాలి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే, ఇంత బరిబిక్తల వీళ్ళు విశృంఖలత్వం ప్రదర్శించిన వైసీపీ అధికారంలో ఉన్నప్పుడైనా ఇప్పుడు అధికారంలో లేనప్పుడైనా ఇంత విశృంఖలత్వం, ఇంత బరితెగింపులకు దిగినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వాళ్ళ నాయకులు వాళ్ళు వార్నింగ్లు ఇస్తున్నారు. మాటల్లో మాత్రమే, మాటల వరకే వార్నింగ్లు పరిమితమయ్యారు. పరువు నష్టం దావా వేస్తాం, లీగల్ చర్యలకు పోతాం, కోర్టులో తేల్చుకుంటాం, అవి పంపిస్తామని అధికారంలో ఉన్నప్పుడు అదే పాట, ఇప్పుడు కూడా అదే పాటే. అంతేందుకు ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద కానీ ఏదేదో కథనాలు వరుస పెట్టేప్పుడు ఆయన కూడా తాజాగా ఆయన లీగల్ చర్యలకు పోతాం, పరువు నష్టం పోతాం, ఈ మాటల వరకే పరిమితం. ఏడ ముందుకు వెళ్తున్నారు? మొన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏంటో పరువు నష్టం నోటీస్ అని పంపించారు, ఏదో చిన్న చితపాలకు పంపించారు. ఈ ప్రధానంగా ఎవరైతే కొన్ని ఛానల్స్ ఉన్నాయో వాళ్ళంతా బరి తెగించి చేస్తున్నా కూడా వాళ్ళకేమీ పంపించలేదు. మరి ఈ లాజిక్ ఏంటో నాకైతే తెలియదు, కానీ వాళ్ళకేం పంపించలేదు. ఎవరు అధికారంలో ఉన్నప్పుడు కానీ ఏం చేశారు? ఏం చేయలేదు. కానీ ఇటువైపు చూడండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎగ్ పఫ్లు 3,60,00,000 రకరకాల ప్రచారం చేశారు, దుష్ప్రచారం. దాని మీద కూడా ఏమీ వాళ్ళు ఏమీ పెద్ద లీగల్గా ఏమీ ముందుకెళ్ళలేదు కదా. కానీ ఇటువైపు నారా లోకేష్ చూడండి, చిన్నబాబు చిరుతిళ్ళు ఎన్నో లక్షలు అని చెప్పి ఇంతకుముందు సాక్షి పత్రిక ఇప్పుడు ఒక కథనం రాసిందని వాళ్ళ మీద పరువు నష్టం దావా వేసి నారా లోకేష్ చాలా దూరం తెచ్చారు. ఈరోజు ఆయన విశాఖకు వెళ్తున్నారు కోర్టుకి. దాని ఆ పరువు నష్టం 75 కోట్ల పరువు నష్టం దావా వేశారు. ఆ కేసు క్రాస్ ఎగ్జామినేషన్కి నారా లోకేష్ కోర్టుకి వెళ్తూ ఉన్నారు. అందరి మీద వేశారు, ఎవరు విమర్శ చేస్తే వాళ్ళ మీద లీగల్ నోటీస్ పంపించారు, పరువు నష్టం వేశారు. సరే, అప్పటికప్పుడు రిజల్ట్ కనిపించకపోవచ్చు, కానీ కేసులు అయితే లాగుతూ ఉంటాయి కదా. ఇప్పుడు సాక్షి మీద వేసిన 75 కోట్ల పరువు నష్టం కేసు ఏదైతే ఉందో అది చాలా దూరం వచ్చేసింది. ఈరోజు క్రాస్ ఎగ్జామినేషన్ దానికోసం ఆయన కోర్టుకు వెళ్తున్నారు నారా లోకేష్. వాళ్ళ మీద తన మీద చేసిన విమర్శలు, చిన్నబాబు చిరుతల్లని ఎంతో రాశారని, ఇక్కడ జగన్ ఎగ్ పఫ్ఫులు 3 కోట్లు అని చెప్పి రకరకాలుగా ఏం రాసుకున్నా, క్యారెక్టర్ అసాసినేట్ చేసినా, బురద చల్లినా, ఎంత విచ్చలవిడితనం ప్రదర్శించినా, ఏ బిడ్డకు ఎవరు తండ్రి అన్నా, ఎంత నీచానికి తెగబడ్డా వాళ్ళ వార్నింగ్లన్నీ మాటల వరకే పరిమితం అయిపోయాయి. ఎందుకు సీరియస్గా 2 అడుగులు ముందుకేరో తెలియదు. కానీ అధికారం ఉన్నప్పుడు కూడా వాళ్ళు చేసింది ఏముంది, వాళ్ళు చేసింది ఏం లేదు. ప్లస్ ఏమేమో చేసేసినట్లు విచ్చలవిడిగా నెగటివ్ ప్రచారాన్ని అయితే ఎదుర్కొన్నారు. ఇవన్నీ కొన్ని కొన్ని కళలో లేకుంటే కొన్ని తెలివితేటలో కొన్ని విద్యలో ఏమనాలో తెలియదు, కానీ అవన్నీ నేర్చుకొని ఉండాలేమో మరి సీరియస్లీ.